లక్కీ నెంబర్ 5 ఉంది మేడం. మీ లక్కీ నెంబర్ 5.
మొదటి
ప్రశాంతమ్మ, నీ చేతిలో డబ్బు ఉంటే కానీ ఆగదు కదమ్మా. లక్ష్మి ఉంది, ఆగదు. చేతిలో పడగానే హడావుడి పని ఎక్కువ. లైఫ్ లో ఒకరికి తల వంచు, నల్ల బట్ట నల్లగా వేసుకో. జీవితంలో పడగానే శని అయిపోయింది, మొన్న సంక్రాంతి నుంచి వెళ్ళిపోయింది. మీది పుట్టుక లక్ష్మి. నీకు తల్లిదండ్రులు పెంచారు, నీకు అబ్బాయిలేక పెంచారు కానీ కూతురులాగా పెంచలేదు. కొంతవరకు మెడిసిన్ ఖర్చు, హెల్త్ ప్రాబ్లం, డబ్బు నష్టం వచ్చింది పోయింది. నీకు సంతానం బలం ముగ్గురు లెక్క ఉందమ్మా, భయపడవద్దు. ఒక ఇల్లు, డబ్బు, లక్ష్మి ఆలోచిస్తున్నావు. ఈ ఉగాది నుంచి మాత్రం మంచి రోజులున్నాయి, భయపడవద్దు. నువ్వు ఎంత పని చేసినా నీకు మెచ్చుకోరు. ఒకరికి అన్నం పెడతా పిలిచి నీకే పెట్టారమ్మా. నీకు జాబ్, విద్య, కుటుంబం, లక్ష్మి అన్ని బాగుంది, భయపడవద్దు. అనుకూలంగా సాధిస్తావు. నీకు తిన్న వాళ్ళు నీకే మోసం చేస్తారు. నువ్వు భర్తకు మాత్రం హెల్ప్ చేస్తావు. ఈ సంవత్సరం బాగుంది. మీ ఇంటి మీద కానీ మంచి చాలా ఉంది. ఎడిసినగా నీకేం కాదమ్మ. నువ్వు ఎన్నో ఒక సంవత్సరం బతుకుతావు. కుటుంబంలో కానీ మంచి పేరుంది. నీకు 5 నిమిషాలదే కోపం, కోపం వస్తే కిలో. జాబ్, విద్య, కుటుంబం, భార్యాభర్త, ఇల్లు, కుటుంబం మంచిది.